V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తెనాలిలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బోసు రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ దేవాలయంలో ఉన్న శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవస్థానంలోనూ గీతా మందిరంలోనూ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థానంలోని వేద పండితులు మంత్రి మనోహర్ను నూతన వస్త్రాలతో, తీర్థప్రసాదాలతో ప్రత్యేకంగా దీవించారు.
अयि गिरिनन्दिनि नन्दितमेधिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैतभगञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐशतखण्डविखण्डितरुण्डवितुण्डितशुण्डगजाधिपते रिपुगजगण्डविदारणचण्डपराक्रमशुण्डमृगाधिपते निजभुजदण्डनिपातितखण्डविपातितमुण्डभटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐरणदुर्मदशत्रुवधोदितदुर्धर निर्जर शक्तिभृते चतुरविचारधुरीण महाशिवदूतकृतप्रमथाधिपते दुरितदुरीह दुराशय दुर्मति दानवदूतकृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि शरणागत वैरिवधूवर वीरवराभयदायकरे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधि कृतामलशूलकरे धुमि धुमि तामरदुन्दुभिनादमहोमुखरीकृततिग्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि निजहुङ्कृतिमात्र निराकृत धूम्रविलोचन धूम्रशते समरविशोषित बीजसमुद्भव शोणितबीजलते शिव शिव शुम्भ निशुम्भ महाहवतर्पितभूतपिशाचरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। धनुरनुसङ्गरनक्षणसङ्गपरिस्फुरदङ्गनटक्कटके कनकपिशङ्गपृषट्कनिषङ्गरसद्भटशृङ्गहतावटुके कृतचतुरङ्गबलक्षितिरङ्गघटद्बहुरङ्गरटद्बटुके जय जय।
తెనాలి శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో దసరా ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. కమ్యూనిటీ అందరూ ఈ ఉత్సవాల్లో పాల్గొని అందరూ అమ్మవారి భక్తి కోసం ప్రార్థన చేస్తున్నారు. మినిస్టర్ గారి దయతో ఈ ప్రోగ్రామ్స్ అన్ని చాలా బాగా జరుగుతున్నాయి. Thank you.
చక్కటి సాంప్రదాయం, అందరం కలిసికట్టుగా ఉత్సవాలు, ప్రత్యేకంగా దసరా ఉత్సవాలు అమ్మవారివి అద్భుతంగా చేసుకోవడం, నిర్వహించుకోవడం, దానికి ఊరంతా కూడా కదిలి రావడం, మహిళలు పెద్ద ఎత్తున పూజల్లో పాల్గొనడం చాలా అదృష్టంగా మనందరం భావించాలి. ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అనేక కార్యక్రమాలు ప్రతిరోజు నిత్యం చేస్తున్న పూజలు, భక్తులు కూడా ప్రతి సంవత్సరం ఇంకా భక్తి శ్రద్ధతోటి సుమారు ఆరు వేల నుంచి ఏడు వేల వరకు వస్తున్నారని చెప్తున్నారు. సో మనస్ఫూర్తిగా ఆలయ కమిటీకి, ఆలయ అభివృద్ధి కోసం సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నేను కోరేది, మన తెనాలి చరిత్ర, మన సంస్కృతి, మన కార్యక్రమాలు ప్రజలకి మరింత చొరవయ్యే విధంగా, భక్తులకు సౌకర్యం కల్పించడమే కాకుండా భావితరాలకు ఉపయోగపడే విధంగా మన దసరా ఉత్సవాలు జరగాలి. అందులో భాగంగా మీరందరూ చేస్తున్న ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా తప్పకుండా అనేక కార్యక్రమాలు చేద్దాం. కళాకారుల్ని మనం ప్రోత్సహించాలి. ఇటువంటి ఉత్సవాల ద్వారా అన్ని చోట్ల ఒక పండుగ వాతావరణంలో మనం జనాలకి మరొకసారి మన చరిత్ర ఏంటి, మనం ఏ విధంగా చేసుకున్నాం, ఇవన్నీ కూడా నిలుపుకోవడానికి చక్కటి అవకాశంగా నేను భావిస్తున్నాను.
అనంతరం శివాజీ చౌక్లోని కాళీమాత అమ్మవారి దేవస్థానం వద్ద మంత్రి మనోహర్ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అమ్మవారి విగ్రహాలకు పూజలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను మంత్రి మనోహర్ తిలకించారు.
ऐशतखण्डविखण्डितरुण्डवितुण्डितशुण्डगजाधिपते रिपुगजगण्डविदारणचण्डपराक्रम पराक्रमशुण्डमृगाधिपते निजभुजदण्डनिपातितखण्डविपातितमुण्डभटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐरणदुर्मदशत्रुवधोदित दुर्धर निर्जर शक्तिभृते चतुरवि
ఇదిలా ఉంటే తెనాలి డాంగేవారి వీధిలో నిర్వహిస్తున్న శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో మంత్రి మనోహర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
विचारधुरीण महाशिवदूतकृतप्रमथाधिपते दुरितदुरीह दुराशय दुर्मति दानवदूतकृतान्तमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। ऐ शरणागत वैरिवधूवर वीरवराभयदायकरे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधि कृतामलशूलकरे धुमि धुमि तामरदुन्दुभिनादमहोमुखरी।